ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కె విజయ భాస్కర్.
నుండి టికెట్ వస్తుందని అందరూ ఆశించుకుంటున్నప్పుడు పడమటి నుంచి ఒక పతలా క్యాండిడేట్ వచ్చి ఏం చెప్పాడో తెలిసిన, బీజేపీకి ముస్లింలు సహకరించరు, హిందువులు సహకరించరు, బీజేపీ టికెట్ ఆయనకి ఇచ్చినా కూడా బూడిదలో కలిపేసినట్లే అని చెప్పి ప్రచారం చేసిన వ్యక్తి ఈ రోజు ముక్కు ముఖం తెలియని ఒక సత్యకుమార్ వస్తున్నాడని చెప్పేసి నిన్నటి రోజున మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ మీటింగ్ లో ఏం చెప్తున్నావయ్యా, సత్యకుమార్ ముందరంట, ఆయన వెనకాల ఇతరంట అంటే మీరు ఎప్పుడు వెనక వెనకనే పొడుస్తారా, వెనక ఉంటే మీరు పొడుస్తారా అని మేము ఖండిస్తున్నాం. నువ్వు చేసే రాజకీయం నీచ రాజకీయం. నువ్వు రాప్తా ఏమనుకోకండి, రాప్తాడులో పోయి జనాలను సమీకరణ చేసుకుని అక్కడ చేసుకోయా. నువ్వు చెప్తాడు సత్యకుమార్ ముందర, నేను వెనక వెనక నుండి పొడుస్తాడు అయ్యా, బాగా పొడుస్తాడు. ఈ రోజు ధర్మవరం నియోజకవర్గం మొత్తం ఈ వైపు చూస్తూ
ఒక వ్యక్తిని ఓడించడానికి, సీట్ రాకుండా చేయడానికి కొంతమంది కలిసి కుట్రలు పన్నారు. అది అధికార పార్టీ నాయకుని గెలిపించడానికి ఇక్కడ భారీ కుట్ర జరుగుతుంది. సత్యకుమార్ అనే వ్యక్తి ఎవరికీ తెలియదు. అతన్ని పిలిపించి నామినేషన్ చేయించి విత్డ్రాల వరకు ఉంటారు. విత్డ్రాలు అయిపోతానే ఇంకా అతని కథ అతనే, వీళ్ళ కథ వీళ్ళే. ఇక్కడ ఏ ఏజెంట్లు కానీ లేకుండా చేసి అధికార పార్టీ నాయకుని గెలిపించాలని వాళ్ళు ఇదంతా భారీగా కుట్ర. ఆ ఏజెంట్లు కానీ కూర్చునే కూర్చునే పరిస్థితి ఉండదు లాస్ట్ లో చివరిలో. అందుకు ఇలాంటి వాటిని మనము ఎదిరించి అందరి ఇండిపెండెంట్ గా నిలబడాలని నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను.
మన నియోజకవర్గంలో ఏ గ్రామం ఏ మూలకి వెళ్ళినా వెళ్ళినా కూడా సూర్యన్న గారు చేసినటువంటి అభివృద్ధి కనిపిస్తుంది. కాబట్టి సూర్యన్న గారు తీసుకోబోయే నిర్ణయంలో మన పార్టీ కార్యకర్తలు కానీ పార్టీ శ్రేణులు కానీ ఏ నిర్ణయం తీసుకున్నా కూడా నిర్ణయానికి కట్టుబడి ఉంటామని చెప్పేసి తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈ దౌర్భాగ్యంలో ఎదిరించడానికి సమిష్టిగా మరి మన సూర్యన్న తీసుకునే నిర్ణయంలో మనం అందరూ కూడా భాగస్వాములు కావాలి. అంతేకాకుండా సూర్యుడు ఇంతవరకు పార్టీ లేని పార్టీ లేను పెద్ద ఆయన చూస్తాడని చెప్పి ఒక సాఫ్ట్ కారణంతో పోయినారు, ఎవరిని ఓడించాలని కానీ దురుద్దేశం లేదు. కాబట్టి వాళ్ళు దురుద్దేశం పెట్టుకున్నారు. దురుద్దేశం పెట్టుకున్న వారికి మరి ముళ్ళును ముళ్ళుతో తీయాలి. కాబట్టి మనం కూడా ముళ్ళలో తయారైపోయి ప్రాంతాల్లో కూడా అదే పరిస్థితి తీసుకొస్తే మరి వీళ్ళందరినీ రాప్తాడు నియోజకవర్గంలో కూడా ముళ్ళు ముళ్ళుతో తీయాలి. కాబట్టి అక్కడ కూడా సరైన నిర్ణయం తీసుకొని ఆడ కూడా మనం కంట్రోల్ నడుస్తున్నా మారి మరి మనం కూడా మన శక్తి ఏంటో మన అన్న శక్తి ఏంటో మనం నిరూపించాల్సినటువంటి కారణం ఉంది. కాబట్టి మన సూర్య అన్న గారు మరి సరైన నిర్ణయం తీసుకొని ఈ కార్యకర్తల కుటుంబాలు, వేలాది కార్యకర్తల కుటుంబాలు కన్నీరు పెట్టుకున్నారు. మరి ఇప్పుడు అన్నకి సీట్ లేదంటేనే చాలా బాధాకరంగా ఉంది. మరి చాలా శోక సంఘంలో మునిగిపోయిన ఇన్ని రోజులు కూడా క్యాడరు. కాబట్టి ఎవరు స- సత్యకుమార్ అంటే ఎక్కడ దేశంలో రాజకీయాల్లో ఉండే వ్యక్తి, ఇక్కడ ఎలక్షన్ వెళ్ళిపోతే మనకు అండగా నిలుస్తాడనే నమ్మకం మనకు లేదు. ముందే మన నియోజకవర్గం ఫ్యాక్షన్ నియోజకవర్గం, ఇలాంటి ఫ్యాక్షన్ నియోజకవర్గంలో అన్నగారు అండగా ఉంటే తప్ప మనం గట్టెక్కే పరిస్థితి లేదు.